అమెరికాలో దుండగుల కాల్పుల్లో మరణించిన గోపీకృష్ణ మృతదేహాన్ని స్వగ్రామమైన బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలికి తీసుకొచ్చారు. డల్లాస్లోని సూపర్ మార్కెట్లో పనిచేస్తున్న గోపీకృష్ణపై వారం కిందట దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో గోపీకృష్ణ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అమెరికాలోని భారత ఎంబసీ తానా సహకారంతో గోపి మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చారు. ఎన్నో ఆశలతో అమెరికా వెళ్లిన గోపీకృష్ణ నిర్జీవంగా తిరిగి రావడంతో కుటుంబ సభ్యులు, బంధువుల రోదనలు మిన్నంటాయి.